Hi guys, welcome to our channel. King Nagarjuna birthday సందర్భంగా ఈ వీడియో మీకోసం. ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది ఆగస్టు ఇరవై తొమ్మిదిని జన్మించిన నాగార్జున పూర్తి హీరోగా తొంభై తొమ్మిది చిత్రాల్లో నటించాడు. వీటిలో తెలుగుతో పాటు హిందీ, తమిళ చిత్రాలు కూడా ఉన్నాయి. ఇవి కాకుండా కొన్ని ప్రత్యేక పాత్రలు కూడా చేసి ఉన్నాడు. అన్నీ కలుపుకుంటే దాదాపు నూట పదహైదు చిత్రాలు పూర్తయినట్లే. కానీ తొంభై తొమ్మిది వద్ద ఆగి నూరవ చిత్రం కోసం ఆగి తమిళ దర్శకుడి చేతిలో కథ తయారవుతున్నట్లు ఈ మధ్యనే అనౌన్స్ చేశాడు కింగ్ నాగార్జున. ఇక అవార్డుల విషయానికి వస్తే నటుడిగా, నిర్మాతగా కలిపి తొమ్మిది నంది అవార్డులు, మూడు దక్షిణాది ఫిల్మ్ఫేర్ అవార్డులు, రెండు జాతీయ చలనచిత్ర పురస్కారాలు అందుకున్నాడు. తొలి చిత్రం విక్రమ్తో స్టార్ట్ అయిన తర్వాత తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి దాసరి గారి మజ్ను, మణిరత్నం గారి గీతాంజలితో స్టార్ హీరోగా మారిపోయాడు. తర్వాత వెంటనే రామ్ గోపాల్ వర్మతో తన బ్యానర్లోనే వచ్చిన శివాతో ట్రెండ్ సెట్ చేశాడు కింగ్. ఎంతలా అంటే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ శివాకి ముందు, శివాకి తర్వాత అన్నట్లు. ఆ తర్వాత వచ్చిన చాలా చిత్రాలు సక్సెస్ కాలేదు, చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యాడు. ఆ టైంలో కిల్లర్ అనే మూవీ వచ్చి అబవ్ యావరేజ్ అయిన వెంటనే దొరస్వామిరాజు నిర్మించిన ప్రెసిడెంట్ గారి పెళ్ళాంతో మంచి ఓర్ మాస్ విలేజ్ బ్యాక్డ్రాప్లో వచ్చి సూపర్ హిట్ అందుకున్నాడు మన కింగ్ నాగార్జున. ఇక రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చిన అన్నమయ్య నాగార్జున్ని మరో టర్నింగ్ పాయింట్ అయింది. ఇలాంటి పాత్రలు కూడా చేసి మెప్పిస్తాడని ప్రేక్షకుల సందేహాల్ని పటాపంచలు చేశాడు కింగ్ నాగార్జున. ఒక నిన్నే పెళ్ళాడితే అయితేమి, మాస్ అయితేమి, మన్మధుడు అయితేనేమి, సోగ్గాడే చిన్నినాయన వరకు ఎదురే లేదు, ఎదురులేని మనిషిగా కింగ్ నాగార్జున. ఆ తర్వాత వచ్చిన చిత్రాలు కింగ్ తరహా పాత్రలు పడకపోవడంతో కొద్దిగా తడబడ్డాడు. మధ్యలో మీలో ఎవరు కోటీశ్వరుడు, బిగ్ బాస్ టీవీ షోలతోనూ తన మార్క్ చూపించారు కింగ్ నాగార్జున. ఇక రీసెంట్గా వచ్చిన కుబేరాతో లీడ్ రోల్ కాకపోయినా తన క్యారెక్టర్ వల్ల ఈ సినిమా తెలుగులో సూపర్ డూపర్ హిట్ అందుకుంది. లేటెస్ట్గా వచ్చిన రజనీకాంత్ కూలీ మూవీలో నాగార్జున విలనిజం బాగా వచ్చిందని తమిళ ప్రేక్షకులు నాగార్జున అందానికి ఫిదా అయిపోయారు. అంటే ఈ ఏజ్ లోనూ తన ఫిట్నెస్ పై ఎంత శ్రద్ధ చూపుతాడో అర్థం చేసుకోవచ్చు. తెలుగులో తన వందవ చిత్రంతో మంచి విజయాన్ని అందివ్వడమే కాకుండా మనకి అంటే అభిమానులకి ఖచ్చితంగా మరోమారు కింగ్ అంటే కింగ్ నాగార్జున అని అనిపిస్తాడని ఆశిస్తూ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు. Thank you guys.